ప్రభుత్వ జోక్యంతో సినీ కార్మికుల సమ్మె కీలక మలుపులు తీసుకుంటుంది. లేబర్ కమిషన్ కు చేరింది ఈ వ్యవహారం. నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులు లేబర్ కమిషన్ ను కలిశారు. నిర్మాతల నుంచి 5గురు, ఫెడరేషన్ నాయకులు 5గురితో లేబర్ కమిషన్ చర్చలు జరపాలని నిర్ణయించింది. నిర్మాతల సైడ్ నుంచి Bapineedu, director Teja, Supriya, Maitri Cherry, Damodar Prasad labour commission office కు చేరుకున్నారు. అయితే ఫెడరేషన్ నుంచి ఎవరు పాల్గొంటారు అనేది సస్పెన్షన్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు.
Telugu film chamber, Telugu film federation మధ్య వేతనాలకు జరుగుతున్నటువంటి ఏదైతే ఇష్యూ ఉందో అది ఇప్పుడు లేబర్ కమిషన్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. ఈరోజు ఇటు ప్రొడ్యూసర్స్ నుంచి కొంతమంది, ఫెడరేషన్ నుంచి కూడా మరి కొంతమంది కూడా వెళ్ళటం జరిగింది. అయితే ఇప్పటికే లేబర్ కమిషనర్తో ప్రొడ్యూసర్స్ అందరూ కూడా సమావేశం అవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క వర్షన్ కూడా వాళ్ళు అక్కడ వివరించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఫెడరేషన్ నుంచి చూస్తుంటే మాకు ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ కూడా ఇప్పుడు వచ్చినట్టుగా తెలుస్తుంది. యాక్చువల్లీ ఇంతకుముందే వాళ్ళు సమావేశం కూడా జరగాల్సింది, కానీ ఫెడరేషన్ సభ్యులు కూడా తమ అధ్యక్షుడు అనిల్ వస్తేనే మేము చర్చలో పాల్గొంటామన్నట్టుగా చెప్పడం జరిగింది. ఆ అనిల్ కూడా పిలిపించడం జరిగింది. ప్రస్తుతం అనిల్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫెడరేషన్ సభ్యులు కూడా ఇప్పుడు లేబర్ కమిషన్ ఆఫీసర్తో సమావేశం వెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికీ దీనిపైన మాత్రం రెండు అంశాలపైనే ప్రస్తుతం మొత్తం కూడా ఇష్యూ నడుస్తున్న పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఒకటేమో 9 to 9 call sheet ఒకటి, మరొకటేమో ఫోర్త్ సండేకి సంబంధించి. ఈ రెండింటిపైనే ప్రస్తుతం ఇష్యూ నడుస్తుంది. 9 to 9 అంటే మాత్రం ఇటు ఫెడరేషన్ అసలు కార్మికులు కూడా ఒప్పుకోవాలనే పరిస్థితి ఉంది. ఫోర్త్ సండే ఒకరోజు ఇస్తారు, మిగతా సండేస్ సింగిల్ కాల్ షీట్ లాగా కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. అలా అయితే కష్టము. సండే తప్పనిసరిగా డబుల్ కాల్ షీట్ లాగా మరొక సండే కూడా చూడాలని కూడా వాళ్ళు కూడా కోరుతున్నది. ఈ రెండు ఇష్యూలపైన ప్రస్తుతం ఇటు ప్రొడ్యూసర్స్ అటు ఫెడరేషన్ మధ్య గత 18 రోజుల నుంచి కూడా జరుగుతున్నది. అయితే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమస్యకి ముగింపు పలకాలని కూడా ప్రభుత్వం కూడా నిర్ణయించుకోవడంతో ఇరువురితో ఇప్పుడు విడివిడిగా కూడా చర్చలు అయితే కమిషనరు మొత్తం కూడా చర్చిస్తున్న పరిస్థితి ఉంది. అది అయిపోయిన తర్వాత జాయింట్గా మళ్ళీ ఇటు ప్రొడ్యూసర్స్ ఫెడరేషన్ సభ్యులతో మళ్ళీ ఒకసారి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ తర్వాతనే దీనిపైన ఒక క్లారిటీ కూడా తీసుకునే అవకాశం ఉంది. మధు,
వెంకట్ అంటే ఇప్పుడు లేబర్ కమిషన్ దగ్గర చర్చ అంటే సమస్య పూర్తిగా సద్దుమణుగుతుంది అనుకోవచ్చా, లేదా తదుపరి వీళ్ళు మళ్ళీ ఏమైనా చర్చలకు వచ్చే అవకాశం ఉంటుందా?
ప్రస్తుతం అయితే ఇరువైపు నుంచి కూడా సమస్యను పరిష్కరించాలనే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం కూడా దీనిపైన ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం 18 రోజుల నుంచి కూడా ఇండస్ట్రీ మొత్తం స్తబ్దతగా ఉండటంతో షూటింగ్ లాగపోతుంటే ఇది ప్రభుత్వానికి కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నిన్నటి నుంచి కూడా కొంత పరిణామాలు కూడా చాలా వేగంగానే జరుగుతున్నాయని చెప్పవచ్చు. అందుకనే ఇటు ప్రొడ్యూసర్స్, ఫిలిం ఛాంబరు, దాంతోపాటు ఫెడరేషన్ కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వి మొత్తం కూడా ఈ సమస్య పరిష్కారానికి అంటే కార్మికులు కూడా ఒక మెట్టు దిగేలాగే చూస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు ఏం ఏదైతే రేట్ ఫిక్స్ చేసుకున్నారో ఆ రేట్ ఫిక్స్ చేసి ఒక లెటర్ కూడా ఇచ్చేసి తము సమ్మె నుంచి కూడా విరమించుకొని షూటింగ్లో పాల్గొంటామని కూడా వాళ్ళు గతంలో కూడా ఆఫ్ the రికార్డుగా చెబుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు లేబర్ కమిషనర్ దగ్గర ఈ రెండు వైపుల నుంచి కూడా మళ్ళీ ఒక తమ యొక్క వాదనలు వినిపిస్తున్నా కూడా ఇద్దరిది కూడా లిఖితపూర్వకమైనటువంటి వాదనలు కలిపి మళ్ళీ ఒకసారి ఒక అంగీకారం అయిన తర్వాత ఒక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. సాయంత్రం కల్లా దీనిపైన ఒక క్లారిటీ కూడా ఇచ్చేసి ఈ రోజుతో ఫిలిం ఇండస్ట్రీకి సమ్మెకు సంబంధించి ఫుల్ స్టాప్ పడే విధంగా అయితే రెండు వైపుల నుంచి కూడా ప్రయత్నాలు అయితే చాలా గట్టిగానే జరుగుతున్నాయి. ఇన్ని రోజులు చర్చలు జరుగుతున్నా కూడా ఈ వాయిదా పడుతూనే దాదాపు 18 రోజుల దాకా కూడా ఇప్పుడు దాకా రావడం జరిగింది. కానీ ఈ రోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగానే అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. కానీ ఒకవేళ ఈ రోజు కాకపోతే మీ ఏదైనా ఉంటే రేపటి నుంచి కూడా షూటింగ్లకు అయితే స్టార్ట్ చేసేసుకొని ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి రెండు వైపులా కూడా ఒక కమిటీ కూడా మళ్ళీ ఏర్పాటు చేయాలని కూడా కార్మిక శాఖ యోచిస్తుంది.
Okay
ఎందుకంటే ఇప్పుడు ఏదైతే కొంత లిటిగేషన్ ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో 9 to 9 call sheet కానీ దాంతోపాటు ఫోర్త్ సండేకి సంబంధించి కానీ ఈ రెండింటిపైన కూడా ఇటు ప్రొడ్యూసర్స్ వైపు దాంతోపాటు ఫెడరేషన్ వైపు కూడా మళ్ళీ ఒక కమిటీని ఇప్పుడు కార్మిక శాఖ ఏర్పాటు చేసే ఆలోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
okay
ఆ కమిటీ దాని పని చేసుకుంటూనే ఉంటుంది. మరొక వైపు షూటింగ్లు కూడా కంటిన్యూ చేసుకునే విధంగా కూడా ప్రణాళిక అయితే రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. మధు.
right, thank you Venkat.